అందరికీ నమస్కారం. మన తెలంగాణ జూనియర్ డాక్టర్స్ అసోసియేషన్ ఈ నెల 30 తారీఖు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా స్ట్రైక్ ని చేయబోతుంది. దాంట్లో మేము ప్రభుత్వం ముందు పెట్టిన డిమాండ్స్, మాకు కావాల్సిన స్టైఫండ్స్ అనేది రెగ్యులర్ గా రావాలి. మాకు కావాల్సిన హైక్ ఏదైతే పెండింగ్ గా ఉందో గత జనవరి నుంచి ఇంకా రాలేదు. అది మేము ప్రధానంగా డిమాండ్ పెడుతున్నాము. దాంతోపాటు మాకు మా కాలేజీలలో ఉన్న ఫ్యాకల్టీ డెఫిసిట్స్ కానీ, ఫ్యాకల్టీతో పాటు ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇష్యూస్ కానీ, గత నెల ఎన్ఎంసీ ఇచ్చిన 26 కాలేజెస్ లో షోకాజ్ నోటీసులలో ఉన్న ఎన్ఎంసీ కావాల్సిన నార్మ్స్ ప్రకారం ఏదీ లేదు. దానికి మేము గవర్నమెంట్ కి రిప్రజెంట్ చేస్తున్నాము. దాంతో పాటు ప్రైవేట్ కాలేజెస్ లో ఉన్న స్టైఫండ్ ఇష్యూస్ కానీ, మాకు రావాల్సిన స్కాలర్షిప్ ఇష్యూస్ కానీ, అవన్నీ మేము గవర్నమెంట్ ముందు ప్రెజెంట్ చేశాము. అవి సానుకూలంగా స్పందిస్తూ గత నెల నుంచి, 2 నెలల నుంచి గవర్నమెంట్ నుంచి మాకు అష్యూరెన్సెస్ వస్తున్నాయి, కానీ ఇంప్లిమెంటేషన్ అనేది కావట్లేదు. సో మేము ఈ కాల్ తీసుకున్నాము. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 34 మెడికల్ కాలేజెస్ లో ఈ స్ట్రైక్ ఉండబోతుంది. దానికి under graduates, post graduates and senior residents and super speciality residents పాల్గొనబోతున్నారు. జై జూడా!
జై జుడా! आवाज दो, आवाज दो! జై జుడా!
జై జుడా!